శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి శ్రీ శంకర విజయం, అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. ఇప్పుడు మనం ఎనిమిదవ సర్గలో మండనమిశ్రుల వారు శంకరులతో మాట్లాడుతున్న సందర్భంలో ఉన్నాము. తేజోనిధి, వాద విషయమైన మీ సవాలును అంగీకరిస్తున్నాను. ఇందులో కించిత్తు కూడా సందేహం లేదు. వాదభిక్షువులై తాము రావడము, దానిని నేను అంగీకరించడము సబబుగానే ఉంది. అయితే ఒకే ఒక్క విషయాన్ని తీవ్రంగా ఆలోచిస్తున్నాను. మనమిద్దరము చర్చిస్తే సకల విషయాలను నిర్ణయించే మధ్యవర్తి అంటే ఒక న్యాయ నిర్ణేత అవసరం. అటువంటి విద్యాసంపన్నుడు ఎక్కడ దొరుకుతాడా అని ఆలోచిస్తున్నాను. వాదాన్ని గ్రహించి న్యాయ నిర్ణయం చేయగల సమర్థుడు లేని ఎడల మనకు కంఠశోషే మిగులుతుంది. మనం తీవ్రమైన వాదోపవాదాలు చేసుకుంటాం. అందు ఎవరు జయించారు, ఎవరు ఓడిపోయారు అన్న విషయం స్పష్టం కావాలి కదా. న్యాయ నిర్ణేత లేని వాదోపవాదాలన్నీ వ్యర్థమే. కనుక న్యాయ నిర్ణేత అత్యవసరం. పండిత ప్రవరేణ్య, వాదమంటే అందు వాది ప్రతివాది ఉంటారు కదా. అందు వాది వచనాలను స్వపక్షం అంటారు, ప్రతివాది వచనాలను విపక్షం అంటారు. వాది విపక్ష వాదాలను గ్రహించి ఖండిస్తుంటాడు, ప్రతివాది వాద వాది ఖండనాలను నిరాకరిస్తుంటాడు. ఈ విధంగా మనం ప్రతిపాదించే వాద విహితాలకు ఏదైనా ప్రమాణం ఏమిటి? అందులో ప్రతిజ్ఞ ఏమిటి? కనుక వాద ప్రతివాదాలకు మనం ఇద్దరం ఉన్నాం. మరి మధ్యవర్తి ప్రతిజ్ఞ అవసరం కదా. మీరేమంటారు? ఈ విషయాన్ని వాదం ప్రారంభింపక పూర్వమే నిర్ణయించుకోవాలి. యతిశ్రేష్ఠ, మన వాద ప్రతివాదాలను గ్రహించి న్యాయ నిర్ణయం చేసే మధ్యస్థుని నిర్ణయించి చెప్పండి. ఇదే విధంగా జయాపజయాలకు ఫలమైన బహుమతిని నిర్ణయించండి. అంతేకాక మన ఇరువురి ఆశ్రమాలు భిన్నములై ఉన్నాయి. అందలి శ్రేష్టత గూర్చి తక్కువతనం గూర్చి చక్కగా తెలిసిన వారై ఉండాలి. నేను గృహస్థాశ్రమం ఆచరించేవాడను, తమరు తత్వప్రచారమునరించే పరమహంస. కనుక వాద ప్రతివాదాలందలి బహుమతిని గూర్చి ముందుగానే నిర్ణయించుకోవాలి. ఆ విషయం నిర్ణయమైతే మనమిరువురం మహోన్నత భావాలతో మహదానందంగా వాదించుకుందాం. ఇదే విద్వాంసుల పరిశ్రమకు తగిన ఫలమవుతుంది. ఆచార్యవర్య, సర్వలోక పూజ్యులైన తమరు నాతో వాదం చేయకోరుతున్నారు. మహాత్ములతోడి సద్గోష్ఠి బహుజన్మల పుణ్యఫలం. నేను ధన్యాత్ముడను. నా భాగ్యమే భాగ్యం. రేపే మన వాదాన్ని ప్రారంభిద్దాం. మాధ్యాహ్నిక కార్య కార్యాలను నిర్వర్తించుకుందాం. మండనమిశ్రుని పలుకులు విని వాదానికి రేపే రంగం సిద్ధమవుతుంది కదా అని శ్రీ శంకరులు ఎంతో సంతోషించారు. అప్పుడు మండనమిశ్రుడు అక్కడే ఉన్న వ్యాస జైమిని మునులను మధ్యస్థులుగా న్యాయ నిర్ణేతలుగా ఉండవలసిందిగా అభ్యర్థించాడు.
మహర్షులు ఇలా పలికారు: పండిత ప్రవర, మీ వివాదానికి న్యాయ నిర్ణేత లేడు అని విచారం వద్దు. నీ ధర్మపత్ని అయిన ఉభయభారతీదేవి జయాపజయాలను ఎంతో నిష్పక్షపాతంగా నిర్ణయించగలదు. ఆమె సాక్షాత్తు సరస్వతీదేవి అవతారమే కనుక ఆమెను మధ్యస్థురాలుగా చేసుకుని మీ వాదాన్ని కొనసాగించండి. ఆ విధంగా మహర్షుల ఆదేశానుసారం ఉభయభారతీదేవిని మధ్యస్థురాలిగా నియోగించడానికి అందరూ అంగీకరించారు. తర్వాత ఈ విశ్వరూపుడు ఆ ముగ్గురు మహాత్ములను త్రేతాగ్నులుగా విశ్వసించి పవిత్ర భావంతో పూజించాడు. శ్రీ శంకరులకు ఆతిథ్యం ఇవ్వడం చేత తన పితృదేవతలు సంతృప్తి చెందగలరని శ్రీ మండనమిశ్ర పండితుడు తలచాడు. ఆ ముగ్గురు మహనీయులను అర్ఘ్యపాద్యాదుల చేత పూజించి వారికి ఆహారం సమర్పించాడు. మండనమిశ్ర పండితుని శిష్యులు ఆ ముగ్గురు అతిథులకు సపర్యలు చేసి వారికి శ్రమ లేకుండా చేశారు. శ్రాద్ధకర్మలన్నీ ముగించుకున్న తర్వాత ముగ్గురు మహనీయులు వేదవేదాంగం గురించి ముందు మధురంగా కొంతసేపు చర్చించుకున్నారు. వేదవ్యాసుల వారు వేదాలను విభజించి బ్రహ్మసూత్రాలను వ్రాసిన మహనీయులు. జైమిని మహర్షి శ్రీ వ్యాసుల వారికి ప్రధాన శిష్యుడే ఉన్నాడు. శ్రీ శంకరులు బ్రహ్మసూత్రాలకు భాష్యం రాసి జగత్ప్రసిద్ధిని పొందినవారు. ఆ విధంగా ఆ ముగ్గురు మహనీయులు చర్చించుకొనిన తర్వాత శ్రీ వ్యాస జైమిని మహర్షులు అంతర్ధానమైనారు. శ్రీ శంకరులు మాత్రం రేవా నదీ తీరాన దేవాలయంలో శిష్యులతో కలిసి బస చేశారు. ఆ రాత్రంతా శ్రీ శంకరులు తమ శిష్యులతో రేవా నదీ తీరాన దేవాలయంలో గడిపారు. నాడు శ్రీ వ్యాస జైమిని మహర్షుల దర్శన భాగ్యం కలగడము, వారితో కూడా జరిగిన మధుర సంభాషణలు పూర్వజన్మల సుకృతం చేతనే జరిగాయని తలచారు. ఆ సంభాషణలన్నీ మననం చేసుకుంటూ శిష్యులకు కూడా తెలుపుతూ ఆ రాత్రి గడిపారు. శ్రీ శంకరులు తమ శిష్యులతో కలిసి రేవానదిలో స్నానమాచరించి అనుష్ఠానాలు ముగించుకుని మండనమిశ్రుని గృహానికి వచ్చారు. జ్ఞానభాస్కరుని వల్లే ప్రకాశిస్తూ శ్రీ శంకరులు పండిత సభలో ఆసీనులైనారు. మండనమిశ్ర పండితుడు శారదాదేవిగా ప్రసిద్ధిగాంచిన ఉభయ భారతీదేవి కూడా సభాస్థలాన్ని చేరుకుని ఆసీనులైనారు. సకల విద్యాపారంగతురాలైన ఉభయ భారతీదేవిని మధ్యస్థురాలిగా చేసి ఉభయులు విజయోత్సాహభరితులైనారు. పరమపతివ్రత అయిన ఉభయ భారతీదేవి సభానాయకత్వం వహించి ఆసీనురాలైంది. ఆ మహాపరిషత్తులో శ్రీ శంకర మండనమిశ్రుల సర్వశాస్త్ర తరతమ భావాలను, వాదాలందరి నిపుణత్వాన్ని, సత్యాసత్య నిర్ణయాన్ని, జయాపజయాలను నిర్ణయించే అధికారి అయి సాక్షాత్తు సరస్వతీదేవి వల్లే ఆవిడ ప్రకాశించింది. స్త్రీయే కదా అని శ్రీ శంకరులు గాని, తన భార్యే కదా అని మండనమిశ్రులు గాని తలచలేదు. సాక్షాత్తు న్యాయదేవతగానే తలచి వాదనలకు సిద్ధపడ్డారు. శ్రీ మండనమిశ్ర పండితుడు వాదనకై మహోత్సాహపూరితుడైనాడు. పరావర జ్ఞాన సంభరితులు జ్ఞానకుశలురు అయిన శ్రీ శంకరులు పరావరపరమైన తన ప్రతిజ్ఞను ప్రకటించారు. పరమంటే కారణం, అపరమంటే కార్యం, కార్యకారణ జ్ఞానభూషితులు. పరావరాలంటే భూత భవిష్యత్తులు తెలిసిన త్రికాలజ్ఞులు. పరావరాలంటే శ్రేష్ఠులైన బ్రహ్మాది దేవతలు కూడా దేనికంటే కనిష్ఠులో. అట్టి సర్వశ్రేష్టమైన బ్రహ్మస్వరూపం స్పష్టంగా ప్రతిపాదించగలవారు. అట్టి బ్రహ్మస్వరూపం తనకంటే భిన్నం కాదని తెలుసుకొనినవారు.
పరావరులంటే జీవేశ్వరులు, వాటి అభేదతత్వాన్ని తెలిసిన మహానుభావులు. సర్వ ఉపనిషత్తుల సారం అద్వైత సిద్ధాంతమైన జీవేశ్వర ఐక్యతను ప్రతిపాదించే స్వకీయ ప్రతిజ్ఞను స్వకీయ ప్రజ్ఞను ప్రతిపాదించారు. ఆ కాలమందు అద్వైత రూపమైన బ్రహ్మ విద్య జ్ఞానకాండ, కర్మకాండ ప్రతిపాదన చే శిథిలమైపోతున్నది. అట్టి అద్వైత విద్యను ఉద్ధరించడానికై శ్రీ శంకరులు ప్రతిజ్ఞ గావించారు. వేదాంత పరతత్వమైన జీవబ్రహ్మైక సిద్ధాంతంలో పండితులందరూ వారి వారి ప్రజ్ఞను అనుసరించి వివాదం చేస్తున్నారు. వారి బుద్ధి సూక్ష్మతను అనుసరించి ప్రతిపాదనలు చేస్తున్నారు. శ్రీ శంకరులు సర్వమతాలకు అతీతంగానూ సంశయాలు లేని విధంగానూ వస్తుతత్వాన్ని దృఢంగా ప్రతిపాదిస్తున్నారు. నిర్గుణ పరబ్రహ్మం ఒకటే సచ్చిదానందమని, పరమార్థమని, శాశ్వతమని, పరిపూర్ణము, సర్వాతీతము, సర్వదృశ్య రహితము, అద్వయము అని దృఢంగా ప్రతిపాదించారు. ఇదే ఇదే స్వయం ప్రబోధం, అఖండం, అనంతం, అవ్యయం. ఈ సత్యాన్ని తెలియని అవివేకులు ముత్యపు చిప్పను చూసి వెండి అనే భ్రమ చెందేటట్లు ఈ దృశ్య ప్రపంచమే పరబ్రహ్మమని తలుస్తున్నారు. వివేకం లేని మూఢులు ఆత్మను మరచి తనను మరచి ప్రేలాపించే ఉన్మాదిల దృశ్య వస్తువులనే స్మరిస్తూ వాటి ఎందే తన్మయులవుతున్నారు. అంటే సచ్చిదానంద పరబ్రహ్మాన్ని ఈ దుఃఖాత్మకము, జడము అయిన ప్రపంచమని ప్రవచిస్తున్నారు. ఇది వారి బుద్ధిదోషం చేత పలికే మాటలు. నిజతత్వమైన అధిష్టాన వస్తువు శక్తిలా ఒకే రీతిగా ఉంది. ముత్యపు చిప్ప అన్న జ్ఞానం కలిగిన తర్వాత వెండి అన్న భ్రాంతి తొలగిపోతుంది. అట్లే సర్వాధిష్టాన పరబ్రహ్మ స్వరూపాన్ని గూర్చిన జ్ఞానం కలగగానే దృశ్య వస్తువులన్నీ నశిస్తున్నాయి. జీవబ్రహ్మల యందు భేదభావం పూర్తిగా తొలగిపోయి దుఃఖాలతో కూడిన అజ్ఞానం నశించి పరావర జ్ఞాన సంపత్తి చేత బ్రహ్మానందం కలుగుతోంది. ఇదే జనన మరణాలు లేని ముక్తిపదం. దీనిని వేదాంత తత్వజ్ఞులు అంగీకరిస్తున్నారు, నిజ సుఖాన్ని పొందుతున్నారు. ఇందుకు ఉపనిషత్తులందరి ప్రమాణ వాక్యాలు ఈ విధంగా పలుకుతున్నాయి. ఏకమేవా నచపురా వర్తతే. ఈ విధంగా శ్రీ శంకరులు జీవబ్రహ్మలు భేదం లేని కేవల బ్రహ్మైకతను ప్రతిజ్ఞ అంటే తప్పక సిద్ధిస్తుందని దృఢంగా పలికారు, ప్రతిజ్ఞ చేశారు. శ్రీ శంకరులు ఇలా ప్రతిజ్ఞ చేశారు. మండనమిశ్ర పండితవర, అసత్యాలైన పూర్వపక్షాన్ని ఖండించి సత్యమైన బ్రహ్మతత్వాన్ని సుస్థిరంగా సిద్ధాంతీకరిస్తాను. ఇది నిశ్చయం, ఇది సత్యం, ఇది నా ప్రతిజ్ఞ. అలా కాక నేను అపజయం పొందితే పరమ పవిత్రమైన ఈ పరమహంసాశ్రమాన్ని అంటే సన్యాసాశ్రమాన్ని త్యజించబోతున్నాను. పరమ పవిత్రాలైన కాషాయాలను, దండ కమండలాలను విసర్జిస్తాను. వాటిని అపవిత్రాలు అని తలుస్తాను. తెల్లటి వస్త్రాలను ధరించి గృహస్థుడనై గృహస్థ ధర్మాలను ఆచరిస్తూ తమకు శిష్యునిగా మెలుగుతాను. మీచే ప్రవచించబడే వేద కర్మకాండలను ప్రతిపాదిస్తాను. సర్వజ్ఞురాలు, వేద వేదాంతాలను తెలిసిన ఈ ఉభయభారతీదేవి మన వాదనలోని జయాపజయాల నిర్ణేతగా వ్యవహరించుగాక. ఇదే నా ప్రతిజ్ఞ.
శ్రీ శంకర్లు ప్రతిపాదించే వేదాంత సిద్ధాంతం నివృత్తి మార్గమైంది, జనన మరణాలు లేనిది, అంటే పునరావృత్తాలు లేనిది, శాశ్వతమై సౌఖ్యాలను ప్రసాదించేది. మండనమిశ్రునిది ప్రవృత్తి మార్గం, పునరావృత్తి కలది, శాశ్వత సౌఖ్యాలు లేనిది. కర్మ మార్గాన్ని పూర్వమని, జ్ఞాన మార్గాన్ని పరమని గ్రహించాలి. కర్మకాండ వలన నిశ్చల మనస్సు ఏర్పడుతుంది, జ్ఞానకాండ వలన పరతత్వ విజ్ఞానం ప్రవర్తిస్తుంది. ఈ విధంగా శ్రీ శంకర మండనమిశ్రులు వేదబద్ధమైన నివృత్తి ప్రవృత్తి సిద్ధాంత బోధకులు. వేదాం వేదాలందలి అంతాన్ని బోధించేది వేదాంతం కాగా, వేదాలందరి దృశ్య భాగాన్ని ప్రతిపాదించేది ప్రవృత్తి మార్గం. వేదాంతాలు దృశ్యాతీతాలను బోధిస్తాయి. మండనమిశ్రులు ఇలా పలికారు: వేదాంతాలు శబ్దరూపాలు కనుక పరబ్రహ్మాన్ని గూర్చి బోధింపచాలవు. ప్రత్యక్ష, అనుమాన, ఉపమానం, శబ్ద, అర్థాపత్తి, అనుపలబ్ధి అనే ఆరు ప్రమాణాలలో శబ్ద ప్రమాణం సర్వోత్తమమైనది. కానీ శబ్దానికి అతీతమైన వస్తువులందు శబ్దాన్ని ప్రమాణంగా తీసుకోలేం. కనుక శబ్ద ప్రమాణమైన ఉపనిషత్తులు పరబ్రహ్మాన్ని ఉపదేశించలేవు. ఆ విధంగా వేదపూర్వ భాగమే పరవస్తువును తెలుసుకోవడంలో పరమ ప్రమాణమే ఉంది, వేదాంతం కాదు. శబ్దానికి కార్యరూపమైన శక్తి ఉంది. ఉదాహరణకు ఆ కుండ తీసుకునిరా అంటే అందువలన పరిశుద్ధమైన కర్మలను ఆచరించటం వలన ముక్తి లభిస్తోంది. ఆయుర్దాయం ఉన్నంత వరకు సత్కర్మలు చేస్తూనే ఉండాలి. ఆయుష్ తీరిన తర్వాత కర్మఫలం చేత మోక్షం ప్రాప్తిస్తుంది. అందువలన వేదాల వలననే ముక్తి లభిస్తోంది, వేదాంతం వలన ముక్తి లభించదు. కాబట్టి ముక్తి మార్గాన వేదమే పరమ ప్రమాణం, వేదాంతాలు కావు అంటే వివరణిస్తున్నారు. మండనమిశ్ర పండితుడు మొదలైన వారు పూర్వమీమాంస ప్రవర్తకులు. వారు అగ్నిహోత్రాది కర్మలను దైవంగా భావిస్తారు. ప్రమాణాలన్నిటిలోనూ శబ్ద ప్రమాణం ఉత్తమమైనది. ఆ శబ్దం లౌకికాలు, అలౌకికాలు అని రెండు విధాలు. శాస్త్రాలన్నీ లౌకికాలే, వేదం మాత్రం అలౌకికం. వేదాలు ప్రళయకాలంలో కూడా నశించవు. వేదాలందు పర, అపర అనే రెండు రూపాలున్నాయి. పరావిద్య అంటే వేదాంతం, అపరవిద్య అంటే వేదాలు. పూర్వమీమాంస పండితులు, మహర్షులు వేదపూర్వకమైన కర్మల చేతనే ముక్తి లభిస్తుంది అని తెలుపుతున్నారు. వేదంలోని వేదాంతం కార్యాలన్నిటికీ అతీతము, బుద్ధికి గోచరి గోచరించేది అయిన పరబ్రహ్మాన్ని స్పష్టంగా తెలుపుతున్నది. కనుకనే వేదాంతాలు పరతత్వ బోధలో పరమ ప్రమాణాలై ఉన్నాయి. శ్రీ మండనమిశ్రులు ఇలా ప్రతిజ్ఞ చేశారు: యతివర్య, నేను ఇంతవరకు వేదాలే స్వతః ప్రమాణాలని, కర్మయే ముఖ్యమైన అనుష్ఠానమని విశ్వసించాను. వాదంలో జయం లభించని యెడల తాము చేసిన ప్రతిజ్ఞ కంటే భీకరమైన ప్రతిజ్ఞ చేస్తున్నాను, వినండి. నా వాదన జయించకుంటే వేదాలు పరమ ప్రమాణం కాకుండా పోగలవు. నా విశ్వాసమంతా సారం లేనిదవుతుంది. వేదాంతంలో విశ్వాసం అధికం కాగలదు. వేదాంతమే పరబ్రహ్మాన్ని బోధిస్తుంది అని నమ్ముతాను. అప్పుడు నేను మీకు శిష్యుడనవుతాను. నా శిఖ యజ్ఞోపవీతాన్ని విసర్జించి పరమహంసాశ్రమం స్వీకరిస్తాను. వేదాంతాన్ని లోకంలో ప్రవచిస్తాను. నా వాదానికి కూడా అపర సరస్వతీదేవి అయిన ఉభయభారతీదేవియే న్యాయ నిర్ణేతగా ఉండడానికి అంగీకరిస్తున్నాను.
శ్రీ శంకర మండనమిశ్రులు ఇరువురు తమ తమ ప్రతిజ్ఞలను పలికి వాదానికి సిద్ధమైనారు. వాదంలో ఓడినవారు జయించిన వారి ఆశ్రమాన్ని స్వీకరించి శుశ్రూష చేయాలి. జగన్మాత అయిన శ్రీ సరస్వతీదేవిని నిష్పక్షపాత న్యాయ నిర్ణేతగా ఉభయులు అంగీకరించారు. శ్రీ ఉభయ భారతీదేవి తన నిత్యానుష్ఠానాలను నిర్వర్తించుకుని యతీశ్వర గృహస్థులను పూలమాలాలంకృతులను గావించి తన న్యాయపీఠంలో కూర్చుని ఇరువురి వాదనలను శ్రద్ధతో ఆలకించసాగింది. శ్రీ ఉభయభారతీదేవి తన పాతివ్రత్య మహిమను చాటుతూ రెండు పూలదండలను వారి కంఠసీమను అలంకరించింది. ఎప్పుడు ఎవరి మెడలోని పూలమాల వాడిపోతుందో వారు వాదనలో ఓడిపోయినట్లుగా నా తీర్పు అని పలికింది. మండనమిశ్ర శంకరులు సాక్షాత్తు బ్రహ్మ మహేశ్వరులు. వారిని పరీక్షించడం ఎవరితరం? శ్రీ ఉభయభారతీదేవి నిరుపమ పాండిత్య సామర్థ్యాలకు తోడుగా ఆమె పాతివ్రత్య బలిమి కూడా తోడైంది. తర్వాత ఆ ఉభయభారతీదేవి తన భర్తకు భోజనాది సదుపాయాలను, యతీశ్వరులకు భిక్ష ఏర్పాటు చేయడానికి గృహంలోనికి వెళ్ళింది. శ్రీ శంకర మండనమిశ్రులు వాదనల్లో ఒకరిని ఒకరు మించి తమ వాదనా ప్రతిమను చాటసాగారు. బ్రహ్మాది దేవతలు ఆకాశం నుండి కుతూహలంతో పరమానందంతో వాదనను తిలకించసాగారు. ఆ వాదమందలి జయాపజయాలు నిర్ణయింప ఎవరికీ సాధ్యం కాకున్నది. శ్రీ శంకర మండనమిశ్రులు తమ తమ సిద్ధాంతాలను ప్రతిపాదిస్తూ సకల వేదాలను ప్రమాణాలుగా చూపుతూ అత్యధిక సామర్థ్యంతో వాదించసాగారు. వాదనలన్నీ సహేతుకంగానూ మిగుల మనోజ్ఞంగానూ వినేవారల చెవులకు విందు కలిగిస్తూ అత్యధిక ధీపటిమతో సాగినాయి. కర్మ సిద్ధాంతాలను ప్రతిపాదిస్తూ శ్రీ మండనమిశ్రులు వేద ప్రమాణ వాక్యాలతో వాటిని స్థాపించసాగారు. శ్రీ శంకర భగవానులు వేదాంతాలను ప్రమాణంగా తీసుకుని వేదాలకు అతీతమైన బ్రహ్మతత్వాన్ని ప్రతిపాదించారు. ఈ విధంగా వేద వేదాంగ వేదాంతాది సర్వశాస్త్రాలను పూర్తిగా విచారణ చేస్తూ పూర్వపక్షాన్ని స్వీకరించారు. ఇరువురు క్లిష్టమైన విషయాలను ఎలా విశదపరుచుకుంటూ ఒకరిని మించి మరొకరు వాదనలు సాగించారు. ఈ సభయందు పాల్గొనిన పండితులందరూ ఆనందాతిశయించే హర్షం ప్రకటించసాగారు. ఆ మహాత్ములు ఇరువురు వాద ప్రతివాదాలందు ఔచిత్యాన్ని చక్కగా పాటిస్తున్నారు. ఇరువురు సాధు స్వభావులై రాగద్వేషాలు లేక తమ వాదాలను ప్రతిపాదిస్తున్నారు. అనేక మంది ఉద్దండ పండితులు ఆ పండిత సభకు వచ్చి వారి విద్యా వివాదాన్ని, చమత్కృత విశేషాలను తిలకిస్తూ మహదానందపడసాగారు. ఈనాటి సభ ఏ తీరున ఉంటుందో అని ఉత్సుకతను ప్రదర్శించసాగారు. అందుచేత పండితులలో సమ్మర్దం ఏర్పడి ముందు వరుసలో కూర్చోడానికి పోటీ పడసాగారు. ఇక వాద ప్రతివాదాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. ఇరువురూ జయానికై సర్వశక్తియుక్తులను చాటుతున్నారు. వారిలో ఎవరికి జయమో నిశ్చయం కాకున్నది. వాద ప్రతిపా వాద ప్రతివాదాలెంత తీవ్రతరమైన వాద నియమాలను అతిక్రమించక ప్రసన్న భావంతో ఉండటం చేత శ్రోతలు కూడా పరమానంద భరితులైనారు. శ్రీ ఉభయభారతీదేవి తన గృహకృత్యాలను నిర్వర్తించుకుంటూ వాద ప్రతివాదాలందు పాల్గొనసాగింది. మధ్యాహ్న సమయమందు మాత్రం వారిరువురకు భోజన విరామ సమయాన్ని తెలియబరిచేది. తాను ఎంత సమర్థురాలైనా భర్తకు యుక్తులు గాని ప్రమాణాలను కాని తెలియబరిచేది కాదు.
అట్లే శ్రీ శంకరుల పట్ల మత్సరాన్ని ప్రదర్శింపక సమభావం ప్రదర్శించింది. అటువంటి ధీమంతురాలవడం చేతనే శ్రీ వ్యాస జైమిని మహర్షులు ఆమెను న్యాయ నిర్ణేతగా ఉండడానికి యోగ్యురాలు అని నిర్ణయించారు. యతిశ్రేష్ఠుడైన శ్రీ శంకరులు, గృహస్థ ప్రవరుడైన శ్రీ మండనమిశ్రులు చిరునవ్వులు చిందించుకుంటూ వారి వాదనలను శ్రేష్టంగా సమర్థించుకుంటూ ప్రతివాదుల సిద్ధాంతాలను ఖండిస్తూ తమ సిద్ధాంతాలను ప్రతిపాదించసాగారు. రోజులు గడిచిన కొద్దీ శ్రీ మండనమిశ్రుని వాదనలు బలహీనపడసాగాయి. శ్రీ శంకరులు తమ ఆధిక్యతను ప్రతిష్టాపించసాగారు. మండనమిశ్రుడు కొన్ని సందర్భాలలో తన వాదాన్ని ప్రతిపాదించలేక నిరుత్తరుడవటం మొదలుపెట్టాడు. ప్రతిభావంతులైన శ్రీ శంకరుల ముందు తలవంచుకోవడం మొదలైంది. చివరకు మహేశ్వరావతారుడైన శంకర భగవానుడే జయించాడు. సత్యం స్థిరంగా స్థాపించబడింది. వివరణ: శ్రీ శంకర మండనమిశ్రుల వాద ప్రతివాదాలలోనికి ప్రవేశించడానికి ముందుగా వేదాల గురించి సూక్ష్మంగా అవగాహన ఉండడం ఎంతైనా అవసరం. వేదాల సారమంతా మానవజాతి అభ్యున్నతికే అన్న పరమసత్యాన్ని ఇరువురు సంపూర్ణంగా అంగీకరిస్తారు. అయితే పూర్వమీమాంస ద్వారా వేదాలను గ్రహించాలని శ్రీ మండనమిశ్రుల మతం. అంటే వేదాలలో నిర్దేశించబడిన కర్మకాండ ఆచరణే మానవులకు పరమధర్మం అని ఆయన వాదన. వేదం నిర్దేశించిన యజ్ఞయాగాది కర్మలు చేస్తూ స్వర్గాది సౌఖ్యాలను అనుభవించాలి. కర్మ పుణ్యఫలం క్షయం కాగానే మరల భూమి మీద జన్మించి కర్మలు మరింత ఉద్ధృతంగా చేస్తే ఇంద్రాది పదవులు కూడా పొందొచ్చు. కర్మలన్నీ వేదం చెప్పిన రీతిలోనే అనుసరించాలి. ఈ విషయంలో మానవునికి ఎటువంటి స్వతంత్రత ఉండదు. వేదం చెప్పిన విధంగా కర్మలు చేయడమే మానవుని కర్తవ్యం, పరమలక్ష్యం. అలా వేదాలు చెప్పినట్లుగా కర్మలు చేయని పక్షంలో వేదాలు నిరర్ధకాలై నశిస్తాయి. ఈ వాదానికి పూర్తిగా విరుద్ధమైనది ఉత్తర మీమాంస మతం. దీనినే జ్ఞానకాండ అంటారు. వేదాల సారమంతా ఉపనిషత్తుల ద్వారా సంగ్రహపరిచారు. అటువంటి ఉపనిషత్తులకు వేదాంతం శిరస్సు లాంటిది. వేదాంతం ద్వారా మానవుడు తన పరమలక్ష్యమైన మోక్షపదాన్ని చేరాలని వీరి సిద్ధాంతం. కర్మకాండ అనేది మోక్షానికి దారి చూపుతుందే కాని మోక్షం ఇవ్వలేదు. జ్ఞాన మార్గాన సాధకుడు భేదభావాన్ని అంటే ద్వంద్వభావాన్ని విడిచి ఆత్మసాక్షాత్కారాన్ని పొంది జనన మరణ సంసారం నుండి విముక్తుడై బ్రహ్మపదాన్ని పొందుతాడు. ఇదే మోక్షం, జన్మరాహిత్యం. మహావిద్వాంసులలో శ్రేష్ఠుడైన శ్రీ మండనమిశ్రుడు శ్రీ శంకరుల వాదనల ముందు సూర్యప్రకాశం ముందు చంద్రునిలా ప్రకాశాన్ని కోల్పోయాడు. అయినా తన కర్మ సిద్ధాంతాన్ని సమర్థించుకుంటూ జీవ బ్రహ్మైకతత్వాన్ని ఖండిస్తూ తన వాదనను వినిపించాడు. ఓ యతి సార్వభౌమ, జీవుడు ఈశ్వరుడు రెండు వస్తువులు కావు. తత్వజ్ఞానం లేనివారు మాత్రమే భేదాన్ని తలుస్తారు అని పలికారు. వేదాలన్నింటినీ పరిశీలించగా జీవబ్రహ్మైక్య ప్రతిపాదనకు ముఖ్యమైన ప్రమాణాలు అవి చూపలేదు. అందువల్ల వేదాంతాలు జీవబ్రహ్మైక్య ప్రతిపాదనకు ప్రమాణాలు కావు. ప్రమాణాలు ఎల్లప్పుడూ సాపేక్ష వస్తువులనే తెలుపుతాయి. కానీ పరబ్రహ్మం నిరపేక్షం, శుద్ధం, నిరాలంబం, సిద్ధవస్తువు. కనుక ఇటువంటి సిద్ధవస్తువును గూర్చి ఉపనిషత్తులు ఉపదేశించడం లేదు. పురుషార్థాన్ని ఉపదేశించని తత్వాన్ని అంగీకరించలేం. ప్రత్యక్ష వస్తువులేవి స్వతః ప్రమాణాలు కాజాలవు. వేదం మాత్రమే స్వతః ప్రమాణం. ఆ విధంగా తమ సిద్ధాంతాలు లౌకిక పదార్థాలనే సూచిస్తూ స్వతః ప్రమాణాలు కానందువలన వేదాంతాలు కూడా పరబ్రహ్మం విషయంలో స్వతః ప్రమాణాలు కాజాలవు. పండిత ప్రవర, పరమాత్మ అంటే తానేనని, జీవుడంటే పరబ్రహ్మేనని ఉద్దాలక మహర్షి తన శిష్యుడైన శ్వేతకేతువునకు తెలిపాడు. విచారణ చేత తానే పరబ్రహ్మాన్ని తెలుసుకుంటున్నాడు. ఇవన్నీ ఉపనిషత్తులలో ప్రతిపాదించబడ్డాయి. ఉద్దాలక శ్వేతకేతువుల గురు శిష్య సంప్రదాయం వలనే సంప్రదాయంలాగానే బ్రహ్మ విద్యా పరంపర సంవాదం కూడా జీవ ఈశ్వర ఏకత్వాన్ని బోధిస్తోంది. ఇవన్నీ ఉపనిషత్తుల సారాంశమే. ప్రత్యేక భిన్న పరబ్రహ్మమందు అంతరాత్మ పరమాత్మల ఐక్యత గూర్చి ప్రమాణాలు లేవని పలికినారు. బ్రహ్మస్వరూపం ప్రత్యక్ష ప్రమాణాలచే తెలుసుకోతగింది కాదు. అలౌకిక పదార్థం అవడంచేత వేదాంతాలే జీవేశ్వర ఐక్యతకు పరమ ప్రమాణాలు. వేదాంతాలు ప్రతిఫలాపేక్షతో కూడిన తత్వాలను బోధింపవు కనుక స్వతః ప్రమాణాలు. జనన మరణలు జనన మరణాలు లేనివి అంటే సంసారం లేనిది పరమపదాన్ని చేర్చేవి. కాబట్టి వేదాంతాలే బ్రహ్మతత్వాన్ని తెలిపే ముఖ్య ప్రమాణాలు. తత్వమసి మొదలైన మహావాక్యాల చేత అవిద్యచే కల్పించబడిన జనన మరణ దుఃఖాదులు నశిస్తాయి. అట్టి తత్వజ్ఞానం కలుగునంత వరకు బ్రహ్మానందం లభించదు. ఇప్పుడు శ్రీ మండనమిశ్రుడు, యతివర్య, తత్వమసి మొదలైన వేదాంత వాక్యాలకు ప్రత్యేకమైన అర్థమేదీ లేదు. అవి కూడా హుం ఫట్ స్వాహ వంటి అర్ధరహితమైన వాక్యాలే. మించిపోతే అలాంటి వాక్యాలు జపం చేసేటప్పుడు ఉపయోగిస్తే పాపాలను కొంతవరకు హరించవచ్చు. అంతకు మించిన ప్రయోజనం ఏదీ లేదు. కనుక ఈ మహావాక్యాలు పరమ పురుషార్థమైన జీవేశ్వర ఐక్యమును ఏ విధంగా బోధించగలవు? అదిగాక ఈ వేదాంత వాక్యాలు అపౌరుషేయాలు కావు, పురుష నిర్మితాలే అవుతున్నాయి అన్నాడు. శ్రీ శంకరులు, ఓ ప్రాజ్ఞవర, పండిత శ్రేష్ఠ, తత్వమసి వంటి మహావాక్యాలను అర్థం లేనివి, జపంలో మాత్రమే వాడబడే హంఫట్ స్వాహ వంటి పదాలతో పోల్చి చెప్పడం మీ వంటి పండితులకు తగదు. పండితులైన వారు పూర్తిగా అర్థం తెలుసుకోకుండానే దృష్టాంతరాలు పలకవచ్చునా? జీవేశ్వర ఐక్యమును ప్రతిపాదించే తత్వమసి వంటి మహావాక్యాలను హంఫటాది సామాన్య పదజాలంతో పోల్చి చెప్పడం హాస్యాస్పదమే అవుతుంది. తత్ త్వం అసి అంటే నిర్గుణ పరబ్రహ్మం నీవే అని తెలుపుతూ అఖండ పరమార్థ అభేద జ్ఞానాన్ని వేదాంత సూక్తులు ఉపదేశిస్తున్నాయి. శ్రీ మండనమిశ్రుడు, ఓ యతీశ్వర, తత్వమసి అనే వాక్యం వినడానికి జీవబ్రహ్మైక తత్వాన్ని తెలుపుతున్నట్లు కనిపించినా బాగా విచారించి చూస్తే ఏకత్వాన్ని తెలపక భేదాన్నే తెలుపుతోంది. అది ఎలాగంటే, యజ్ఞయాగాదులు చేసేటప్పుడు ఈశా భిన్నోయం మఖాదికర్త అంటే ఈ యజ్ఞకర్త ఈశ్వరుని కన్నా వేరైనవాడు కాడు అనే స్తుతివాక్యాన్ని పలుకుతున్నారు. దీని ద్వారా జీవునికి ఈశ్వరునికి భేదం తెలుస్తోంది. ఇటువంటి వాక్యాలు మీమాంసా శాస్త్రంలో అర్ధవాద వాక్యాలుగా చెప్పబడ్డాయి. యజ్ఞయాగాదులు ప్రశంసలకై వేదాలందు వాయుర్వైక్షేపిష్ఠా దేవత మొదలైన అర్థవాద వాక్యాల మల్లే తత్వమసి మొదలైన వాక్యాలు విధిశేష వాక్యాలు అవుతున్నాయి. జీవుల ప్రశస్తి కోసం ఉపనిషత్తులలో ఈ వాక్యాలు ప్రయోగించారు. అంతేగాక వేదాంతాలు ముఖ్యమైన అపూర్వాన్ని ప్రతిపాదిస్తున్నాయి. అపూర్వం యాగాది అనుష్ఠాల వలన కలుగుతుంది. జీవుడు దేహాన్ని వదిలిపోయేటప్పుడు కర్మఫలాలతో పాటు ఈ అపూర్వము కూడా అనుసరించి స్వర్గాది సుఖాలను అనుభవిస్తుంది అని పూర్వమీమాంసకులు వచిస్తారు. అంతేకాక వేదం కర్మలు అనే యజ్ఞయాగాదులచే ప్రతిపాదిస్తుంది, యజ్ఞయాగాదులనే ప్రతిపాదిస్తుంది. విధివాక్యాలతో పాటు అర్థవాద వాక్యాలను అన్వయించి దేవతాది స్తుతి రూపమైన ప్రమాణాల మల్లే తత్వమసి మొదలైన వాక్యాలు కూడా జీవేశ్వరుల స్తుతి రూపం మాత్రమే అయి ఉన్నాయి. స్తుతి రూపాలు ఎప్పుడూ యజ్ఞయాగాది కర్మల గురించి ప్రతిపాదించవు, అయినా బ్రహ్మస్వరూపాన్ని ప్రతిపాదించేవి కనుక విధివాక్యాలు అవుతున్నాయి, అంతేకాని అర్ధవాక్యాలు కానేరు. శ్రీశంకరులు విధివాక్యాలు కానీ అర్ధవాద వాక్యాలు కానీ నిరర్ధకాలు కానీ పౌరుషేయాలు కానీ కావని విధి విశేషం అని చెప్పబడే విషయాలన్నీ కర్మకాండకు సంబంధించినవే. అవి జ్ఞానకాండకు వర్తించవు. అవి అన్ని ప్రశంసాపూర్వకమైన పదాలే. ఉదాహరణకు ఆదిత్యో యూపః యజమానః ప్రస్తరః, ఇవన్నీ స్తుతిపరమైనవి. యజ్ఞాలందు యూప, ప్రస్తరం మున్నగునవన్నిటినీ సూర్య యజమాన రూపాలుగా ప్రశంసించారు. యూప అంటే యజ్ఞస్తంభం, దానిని సూర్యునిగా ప్రశంసించారు. ప్రస్తర అంటే దర్భాసనం, దానిని యజమాన స్వరూపంగా ప్రశంసించారు. ఇటువంటి స్తుతిరూపమైన ప్రశంసా వాక్యాలన్నీ కర్మకాండలో ఉండడం చేత కర్మలను ప్రశంసించే విధి విశేష వాక్యాలు. కానీ జ్ఞానకాండలో తెలిపిన తత్వమసి, అహం బ్రహ్మాస్మి వంటి మహావాక్యాలు పరబ్రహ్మ స్వరూపాన్ని ప్రతిపాదిస్తుండగా అవి ఎలా ప్రశంసాపూర్వక స్తుతి వాక్యాలవుతాయి? కనుక మహావాక్యాలు స్తుతిరూపమైనవి కావు, జీవేశ్వరుల అభేదాన్ని ఉపదేశిస్తున్నాయి. వాటి తాత్పర్యం అద్వితీయమైన పరతత్వంలోనే ఉంది. శ్రీ మండనమిశ్రుడు: యతివర పూజితమ, తత్వమసి మొదలైన మహావాక్యాలు పరబ్రహ్మాన్ని స్తుతిస్తున్నవి కానందున విధిశేష వాక్యాలు అని చెప్పజాలం. అభేద బుద్ధి వాస్తవం కాకపోవడం చేత జీవబ్రహ్మైక్యతను ప్రతిపాదించడం లేదు. కేవలం జీవుని యందు పరమాత్మ దృష్టిని ఉంచి ఉపాసించడం కోసం తత్వమస్యాది వాక్యాలు ఏర్పడ్డాయి. కర్మలు బాగా వృద్ధిపరచడానికే ఈ అభేదోపాసనలను ప్రతిపాదించారు. జీవుని యందు పరమాత్మ దృష్టిని ఉంచి ఉపాసించడానికే తత్వమస్యాది వాక్యాలు ఏర్పడ్డాయి. జీవుని యందు పరమాత్మ భావన ఉపాసన, ఉపాసనాది కర్మల అభివృద్ధి కోసమే అని తెలుసుకోవాలి. వేదాలలో ఈ విధమైన అభేదోపాసనలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకు అన్నముపాస్వ అంటే అన్నాన్ని పరబ్రహ్మంగా ఉపాసించు. ఆదిత్యో బ్రహ్మేత్యాదేశ అంటే సూర్యభగవానుడు పరబ్రహ్మమే.
ప్రాణోవావ సంవర్గ, ప్రాణం పరబ్రహ్మమే. ఇవన్నీ కర్మలను ఉపాసించడానికి, వృద్ధి చేయడానికి మాత్రమే తెలిపారు అని స్పష్టమవుతోంది. వాస్తవంగా ఆయా పదార్థాలు పరబ్రహ్మం కానట్లే జీవుడు కూడా పరబ్రహ్మం ఎన్నటికీ కాజాలడు. అందువలన ఆరోపిత బ్రహ్మభావంతో ఉండే జీవుని తెలిపే వాక్యాలవుతాయి. కాబట్టి తత్వమస్యాది వాక్యాలు జీవబ్రహ్మైక్య విషయాన్న ప్రమాణాలు కావు. సాధకుడు సమస్త ప్రపంచాన్ని ఇష్టదేవతా రూపాలుగాను ఆ దేవుణ్ణి సృష్టి స్థితి లయకారునిగాను భావించి ఉపాసిస్తున్నాడు. అంత మాత్రం చేత ప్రపంచమంతా దేవతా స్వరూపం కాజాలదు. భగవంతుని మహిమలను ఆ విధంగా ఊహిస్తూ ఉపాసిస్తున్నాడు. అంటే తాను ఉపాసకుడు, తాను ఉపాసించే వస్తువు వేరుగా ఉంది కనుక ఇందులో ఏకత్వం సిద్ధించదు. కాబట్టి తత్వమస్యాది వాక్యాలు కల్పితమైన పరబ్రహ్మోపాసనా పరాలవుతున్నాయి. ఇప్పుడు శ్రీ శంకర్లు ఇలా అంటున్నారు. ఓ బుద్ధిమంతుడా, ఉపాసనా కాండయందు మనోబ్రహ్మేత్యుపాసేత మొదలైన వాక్యాలలో మనస్సు యందు బ్రహ్మభావన విధించే విజ్ఞు మొదలైనవి వినపడుతున్నాయి. కానీ తత్వమసి మొదలైన వాక్యాలందు బ్రహ్మభావనను విధించే విజ్ఞాతులు లేవు. కావున ఉపనిషత్తులు జీవుని యందు బ్రహ్మత్వమును ఉపాసన కోసం విధించేవి కావు. అవి జీవుడు బ్రహ్మస్వరూపుడు అని తెలిపేవి. శ్రీ మండనమిశ్రుడు తత్వమస్యాది వేదాంత వాక్యాలకు జీవబ్రహ్మైక తత్వం పరమ ప్రమాణమే అయినా వేదాంతాలకు జ్ఞానవిధిని అంగీకరించి తీరాలి. వేదాంతులు జ్ఞానం చేతనే మోక్షప్రాప్తి కలుగుతుందని పదే పదే చెప్తున్నారు. ఓ యతీశ్వర, తమకు మీమాంసా శాస్త్రం తెలుసు కదా. అందు రాత్రి సత్రయాగాన్ని గూర్చి ప్రతిష్టాఫల దర్శనంచే విధి కల్పించబడుతోంది. ఆ ప్రకారం జీవబ్రహ్మల ఐక్యమును గూర్చి ప్రతిపాదించిన ముక్తి ఫలం స్పష్టంగా శృతమవడం చేత విధి కల్పించబడుతోంది. రాత్రి సత్రయాగమందు విధి కల్పితమైన విధాన తత్వమసి వాక్యాలందు బ్రహ్మము ఎరిగిన మహాత్ముడు బ్రహ్మమే అవుతున్నాడు అనే ముక్తి రూపమైన శాశ్వత ఫలం స్పష్టంగా వినపడుతుండగా బ్రహ్మాన్ని తెలుసుకోవడానికి ఇచ్చగించేవాడు బ్రహ్మాన్ని తెలుసుకోవడానికి చేయవలనే అనే జ్ఞాన విధిని కల్పించాలి. జ్ఞానపూరితమైన వాక్యాలంటే ఆత్మను తెలుసుకోవాలి, ఆత్మనే ఉపాసించాలి, ప్రపంచాన్నే ఆత్మస్వరూపంగా ఉపాసించాలి. బ్రహ్మవేత్త బ్రహ్మమే అవుతున్నాడు. బ్రహ్మస్వరూపాన్ని తెలియక పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపాసింపజాలం. బ్రహ్మస్వరూపం తెలిసినంత మాత్రాన్నే మోక్షం లభించదు. మననం, నిధి, ధ్యాసనలను కూడా చేయాలి. అంటే వేదాంతాలు జ్ఞానవిధి ద్వారా పరబ్రహ్మను తెలుపుతున్నాయి. ఈ విధంగా జీవబ్రహ్మైక్యమును తెలుపనందున అవి అన్నీ అవాంతర వాక్యాలే అవుతున్నాయి. ఇప్పుడు శ్రీ శంకరులు ఇలా అంటున్నారు. మోక్షం అనేది శ్రవణ, మనన, నిధి, ధ్యాసనాదులచే సిద్ధించేది కాదు. యాగాది కర్మలచే సిద్ధించే స్వర్గాది ఫలాల మళ్ళీ అశాశ్వతమైంది కాదు.
వేదాంతాలు దే దేవతలను ఉపాసించడానికే పరిమితమైతే అవి శాశ్వతం కాదు. కనుక వేదాంతాలు జీవ బ్రహ్మైక్యమునే ప్రతిపాదిస్తూ శాశ్వతమైన మోక్షం సిద్ధింపజేస్తున్నవి. మోక్షం శాశ్వతానంద రూపం. ముక్తి అంటే క్రియారూపులేని పరమతత్వం. జ్ఞానానికి ఉపాసనలకు ఎంతో వ్యత్యాసం ఉంది. జ్ఞానం చిత్తధర్మం వల్లే ఉన్నా దృశ్యరహితమై కేవలం బ్రహ్మతత్వ స్వరూపాన్ని తెలిపేదిగా ఉంది. అందువలన జ్ఞానమన్నది చేయడానికి కానీ, చేయకుండడం కానీ, లేక మరొక విధంగా చేయడం కానీ సాధ్యం కాదు. జ్ఞానం క్రియారహితం. ప్రేరణ పురుషునికి వ్యాపారశూన్యమైంది. మోక్షం అంటే ప్రాప్య వస్తువు కాదు, సర్వదా సిద్ధమైంది. తానే పరబ్రహ్మ స్వరూపం అన్న దృఢ జ్ఞానం కలిగి ఉండడం. జ్ఞానం వేరుగానో ముక్తి వేరుగానో లేవు. అట్టి బ్రహ్మతత్వాన్నే మహావాక్యాలు బోధిస్తున్నాయి. జ్ఞానం చేత కైవల్యం లభించడం అంటే ఇదే. క్షీయంతే చాస్య కర్మాణి మొదలైన వేదాంత సూక్తులు బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాతనే మోక్షం కలుగుతుంది అని బోధిస్తున్నాయి. మోక్షం అనేది జ్ఞానం చేత పొందిన అపూర్వాలచే జనించేది కాదు. వేదాంతాలు అపూర్వాలను నిషేధిస్తున్నాయి. ఈ ప్రకారం బ్రహ్మజ్ఞానంచే జీవత్వం నశించి తాను పరబ్రహ్మ స్వరూపి అయి బ్రహ్మానందాన్ని పొందుతాడు అని శృతులు స్మృతులు వచిస్తున్నాయి. బ్రహ్మజ్ఞానంచే శాశ్వత ముక్తి లభిస్తుంది కనుక తత్వమస్యాది వాక్యాలు జీవబ్రహ్మైక్యాన్ని తెలుపుతున్నాయి అని సిద్ధాంతం అని అంటున్న ఈ శంకర్ల వాక్యంతో మనం ఈ వీడియో ఇక్కడికి ఆపేద్దాం. తర్వాత వాళ్ళిద్దరి వాదం వచ్చే వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం.